హాయ్ అండి, welcome to our channel Advaitha vlogs. ఈరోజు వీడియో కాకరకాయ ఫ్రై అనేది తక్కువ నూనెతో ఎలా చేసుకోవాలో, కాకరకాయ ఫ్రై అనేది ఎలా చేయాలో చూద్దామండి. ఎంత టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా కాకరకాయలు అయితే రౌండ్గా కట్ చేసి వాటిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సో మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చండి. ఏదో చిన్న పీసెస్గా కట్ చేసుకొని బియ్యం కడిగిన వాటర్ నీళ్ళు ఉంటాయి కానీ ఆ నీళ్ళలో వేసి అయితే ఒక 10 నిమిషాలు నానిన తర్వాత మంచిగా కడిగానండి. ఆ తర్వాత నార్మల్ వాటర్ పోసి ఉప్పు వేసి కడిగానండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు అనేది వేసుకున్నానండి. వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది మళ్ళీ కొంచెం అనేది వేసుకుంటూ మళ్ళీ ఒక 5-10 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం అని అడ్జస్ట్ చేసుకోవాలండి. అలా ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యాక ఆయిల్ అనేది సరిపోకపోతే మళ్ళీ కొంచెం అనేది ఆయిల్ వేసుకొని అలా వీడియోలో చూపించిన విధంగా అంతా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాకరకాయ ముక్కలు ఒక పక్కకు అంటే మధ్యలో అనేది ఆయిల్ వస్తుందండి. అందులో ఆయిల్ వచ్చాక అందులో జీలకర్ర ఉన్న ఆవాలు వేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ అనేది వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత పసుపు 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. అదొక 1 మినిట్ అయిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత మన రుచికి తగినంత ఉప్పు కారం అనేది వేసుకొని మొత్తం కాకరకాయ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు అనేది మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే ఉప్పు కారం అనేది ముక్కలకు మంచిగా పడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. తక్కువ నూనెతో కాకరకాయ ఫ్రై అండి, చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. తక్కువ నూనెతో కాకరకాయ ఫ్రై చేసుకుంటే చాలా మంచిదండి, హెల్త్ కూడా. ఎందుకంటే ఆయిల్ అనేది కొలెస్ట్రాల్ పెంచుతుంది కానీ అందుకే ఆయిల్ కూడా తక్కువ తినేలా చూసుకోండి. ఎంతో టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching.